సభకు విచ్చేసిన
జై భీమ్. జై భీమ్. ఈరోజు జై భీమ్. కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు.
కొనసాగిస్తా.
ఈరోజు బి త్రిబుల్ ఎస్ అంటే భీమరావు సామాజిక సేవా సంఘం కాలనీలో ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మీడియా మిత్రులందరికీ నమస్కారము, నా హృదయపూర్వకంగా ధన్యవాదములు. ఈరోజు ఈ మీటింగు ఏర్పాటు చేయడం ఏమంటే బి త్రిబుల్ ఎస్ అంటే భీమరావు సామాజిక సేవా సంఘం కాలనీ ఆధ్వర్యంలో ఈరోజు ప్ర ప్రధానంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా దుర్గా ప్రసాద్ని ఎన్నుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఇదే రోజే అనూష జిల్లా మహా మహిళా అధ్యక్షురాలుగా ప్రకటించడం జరుగుతున్నది. వేదిక పైకి దుర్గా ప్రసాద్ గారు రావాలని కోరుతున్నాం.
ఈ పక్క చూడు, చేతులు ఒకటే పని చేయాలి, మాటలు పని చేయకూడదు.
అనుష. బటన్ తప్పట్లా.
ఈరోజు అనూషమ్మని అనూష దుర్గా ప్రసాద్ ఈ కాలనీ విషయంలో గత నలభై రోజుల మంటి చాలా చాకచక్యంగా పనిచేసినారు. వాళ్ళు ముందుకి బాగా దూసుకెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్క అంశంలోనూ నైట్ అనక పొగలనక కష్టపడి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఈరోజు ఈ బి త్రిబుల్ ఎస్ భీమరావు సామాజిక సేవా సంఘము ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీగా మేము తీసుకోవడం జరిగినది. అందువలన జిల్లా మహిళా అధ్యక్షురాలుగా అనుషమ్మని ఈరోజు ఎన్నుకోవడం జరిగినది. గట్టి కొట్టండి మా సపట్లో.
ఇది పైకి పట్టుకో.
ఊరిలో అనుకోకుండా ఇట్లా జై భీమ్ అనండి గట్టిగా.
జై భీమ్, జై భీమ్ అంటే
గట్టిగా అరచండి అమ్మా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఎత్తండి చేతుల పైకి, ఏం ఎత్తరా?
బి త్రిబుల్ ఎస్ సామాజిక సేవా సంస్థ కింద మేము రాష్ట్ర ప్రధాన శ్రీ కార్యదర్శిగా నేను ఎన్నుకోబడ్డాను.
మహిళా మహిళా అధ్యక్ష.
భీమ్రావ్ మన అంబేద్కర్ ఆశయాలను నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు బి త్రిబుల్ ఎస్ భీమరావు సామాజిక సేవా సంఘం కాలనీలో ఈరోజు చాకచక్యంగా పనిచేస్తున్న అటువంటి వాళ్ళని ఎన్నుకోవడం జరిగినది. దాంట్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా దుర్గా ప్రసాద్ని ఎన్నుకోవడం జరిగినది. అదే జిల్లా మ- మహిళా అధ్యక్షురాలుగా అనూష్యమ్మని ఎన్నుకోవడం జరిగినది. ఈ సందర్భంగా ఈరోజు వీళ్ళకి బాధ్యతలు అనేది వాళ్ళకి అప్పగించడం జరిగినది. వాళ్ళు ఈ దినం నుండి ఈ జెండా కింద ఈ సంఘం తరపున ఎక్కడైనా ఎప్పుడైనా ఏ విషయంలో అయినా ముందుండి మాట్లాడి న్యాయము ప్రజల కోసం న్యాయము పోరాటం చేస్తారని కోరుకుంటూ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు బి త్రిబుల్ ఎస్
గట్టిగా.
గట్టి మాట్లాడు.
ఆ జెండా కింద నేను ఈరోజు ఎంపికైనాను. రాష్ట్ర కార్యకర్తగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనాను.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మరి అందులో ఇక్కడ పేదవాళ్ళ కోసం నేను కష్టపడాల్సి కష్టపడతాను అని తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ ఆశయాలను నెర ఆశయాలను
అంబేద్కర్ ఆయుష ఆశయాలను
ముందుకు
నెరవేర్చి
నేను నెరవేర్ నెరవేరుస్తానని చెప్తున్నాను.
తీసుకెళ్తా.
మాట్లాడుతున్నాం.
ఈరోజు బి త్రిబుల్ ఎస్ జెండా కింద మమ్మల్ని జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నన్ను ప్రకటించారు. అందుకు డాక్టర్ అంబేద్కర్ ఏ విధంగా సా అందరికీ హెల్ప్ చేశారో అలాగే మేము కూడా మీ అందరికి చేస్తామని కోరుతున్నాం.